ఇది రామానుజుల వారి వృద్ధాప్యంలో జరిగిందండి. ఒకరోజు ఒక వృద్ధుడు రామానుజుల వారి వద్దకు వచ్చి ఇలా ప్రార్థిస్తాడు. స్వామి, నా జీవితంలో పరలోక దృష్టితో ఒక్క పని కూడా నేను చేయలేదు. ఇప్పుడు జీవిత చరమాంకంలో భయంగా ఉంది. రామానుజుల వారే నిన్ను గట్టెక్కించగలరని నా మంచి కోరేవారు దేవరి వారి వద్దకు పంపించారు. మీ సేవాభాగ్యం కలుగజేయండి అని అన్నాడు ఆ వృద్ధుడు. దానికి రామానుజుల వారు విని నవ్వుతూ ఇలా అంటారు, అయ్యా, నేనే నేడో రేపో అని ఆ పరమాత్మ పిలుపుకు ఎదురు చూస్తున్నవాణ్ణి. నాకు ఎలాంటి సేవ అవసరం లేదు. శిష్యులు అంతకన్నా అవసరం లేదు. దయచేసి ఇంకెవరినన్నా ఆశ్రయించండి అని అంటారు. ఆ వృద్ధుడు ఒప్పుకోడు. జగద్గురువులైన దేవరవారు కాదంటే నాకింకో దిక్కు లేదని ప్రార్థిస్తాడు. చివరికి రామానుజుల వారికి ఒప్పుకోక తప్పలేదు. వృద్ధుడికి ఇలా చెబుతారు, అయ్యా, తమరు అంతగా అంటున్నారు కదా, అయితే నాకు ఒక ఉపకారం చేయండి. నేను రోజూ ఉదయం కావేరీలో స్నానం చేసి సంధ్యాదులు పూర్తి చేసుకున్న తరువాత ఒక భగవోత్తమునికి పాద ప్రక్షాళనం చేసి ఆ నీటిని తలపై చల్లుకుని పునీతుణ్ణి కావాలని చాలా కాలంగా కోరికగా ఉంది. శ్రీరంగంలో ఎవరు కూడా నా ఈ కోరికని తీర్చడానికి సిద్ధంగా లేరు. దయచేసి దేవరవారు ప్రతిదినం ఉదయం కావేరీ తీరానికి వేంచేసి నాకీ సేవ అందించండి అని అంటారు. ఆ వృద్ధుడు సంతోషంగా అంగీకరిస్తాడు. అప్పటి నుండి ప్రతిరోజు ఉదయాన్నే ఆ వృద్ధుడు కావేరీ తీరం చేరడం, స్వామి వచ్చి ఉదయం స్నానాదులు ముగించుకునే వరకు వేచి ఉండడం, తరువాత స్వామి ఆ వృద్ధునికి పాద ప్రక్షాళనం చేసి పాదోదకం తలపై చల్లుకోవడం వారికి నిత్యకృత్యమయ్యింది. దీన్ని చూసి ఆ వృద్ధుణ్ణి దూషించిన వాడు శ్రీరంగంలోనే లేడు. ఆ వృద్ధుణ్ణి వెలివేసేశారు కూడా. వారందరికీ కూడా ఆచార్యుల వారు చేస్తున్న పని అపరాధంగా తోచింది. రామానుజుల వారు పట్టించుకోలేదు, ఆ వృద్ధుడు కూడా పట్టించుకోలేదు. నిత్యకృత్యం నిరాటంకంగా సాగిపోతుంది. ఒకరోజు రామానుజుల వారికి అనారోగ్యం చేసింది. దానికి తోడు కుండపోతగా వర్షం. స్వామి నిత్య విధులన్నీ మఠంలోనే చేయక తప్పలేదు. రెండు రోజులలా గడిచాయి. రామానుజుల వారి ఆరోగ్యం కుదుటపడలేదు. వర్షం కూడా ఆగలేదు. మూడో రోజు ఉదయం ఆ వృద్ధుని భార్య రోదిస్తూ ఆ కుంభవృష్టిలో రామానుజుల వారి వద్దకు వచ్చి ఇలా చెబుతుంది, స్వామి, మూడు రోజుల క్రితం ఉదయం యథాప్రకారం మీ వద్దకు నా భర్త బయలుదేరాడు. ఇప్పటిదాకా ఇంటికి చేరలేదు. మీకు ఆచూకీ తెలుస్తుందని ఇలా వచ్చాను అని అంటుంది. స్వామివారికి ఇంక నోట మాట రాలేదు. అనారోగ్యం సంగతి మర్చిపోయాడు. ఒక్క ఉదుటన కావేరీ వైపు పరుగు తీశారు.
స్వామివారి వెంట అతని శిష్యులు, ఆ శిష్యుల వెంట శ్రీరంగవాసులు అందరూ కూడా పరిగెట్టారు. వారిని చూసి శ్రీరంగస్వామి కూడా బయలుదేరి ఉండొచ్చు. పరిగెత్తుకుంటూ వచ్చిన రామానుజాచార్యుల వారికి కావేరి ఒడ్డున వర్షంలో తడిసి ఆకలి దప్పులు లెక్క చేయక జ్వరంతో వణుకుతూ యథాస్థానంలో నిలబడి ఉన్న వృద్ధుడు కనిపించాడు. స్వామి, వేంచేయండి, దేవరి వారి సేవా భాగ్యం కృపచేయండి అంటూ తీవ్రంగా వణుకుతున్న తన కాళ్లను ముందుకు చాపాడు. భాగ్యమంటే ఆ వృద్ధునిదే, భాగ్యమంటే ఆ ఆచార్యులదే, భాగ్యమంటే ఆ సంఘటన కనులారా సేవించిన రంగపురవాసులదే. పరమ వైరాగి అయిన రామానుజుల వారి యొక్క కనులు గంగోత్రులైనాయి. దూషించిన జనుల యొక్క హృదయాలు కరిగి సెలయేర్లా అయినాయి. శ్రీరంగనాథుడు స్థాణువైనాడు. ఇదండి రామానుజుల వారి వృద్ధాప్యంలో జరిగిన సంఘటన. జై శ్రీరంగనాథ.